అందరికీ నమస్కారం. ఈరోజు మనం బహుళ విశ్వాల గురించి, అందులోని ఒక పెద్ద రహస్యం గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు శక్తి ఎలా రూపంగా మారింది, ఆ ప్రయాణం ఎలా సాగిందో వివరంగా తెలుసుకుందాం.
అవును కదా, చాలా పెద్ద ప్రశ్న ఇది. మరి దీనికి సమాధానం దొరకాలంటే మనం సృష్టి ఎలా మొదలైందో చెప్పే ఒక ప్రత్యేకమైన సిద్ధాంతంలోకి వెళ్ళాలి. పదండి, ఆ కథేంతో చూద్దాం.
మన కథ ఎక్కడ మొదలవుతుందంటే సృష్టికి ఆరంభంలో. ఆ ప్రదేశాన్ని మూలవతనం అంటారు. అంటే అన్నీ పుట్టిన చోటు, స్వచ్ఛమైన శక్తి మాత్రమే ఉండే ఒక రాజ్యమనమాట.
అక్కడ మొదట్లో ఆత్మల సంఖ్య చాలా తక్కువగా ఉండేది. కాని వాటి సంకల్పశక్తితో, అంటే కేవలం ఆలోచనతోనే ఆ సంఖ్య ఏకంగా రెండు కోట్లకు పెరిగిపోయింది.
అయితే ఇక్కడొక ముఖ్యమైన రూలుంది. ఈ విశ్వంలో ఆలోచనతో ఏదైనా సృష్టిస్తే ఆ సృష్టించిన వాళ్ల శక్తి ఖర్చయిపోతుంది. అచ్చం మన ఫోన్ బ్యాటరీ వాడితే ఎలా తగ్గిపోతుందో అలాగనమాట.
ఈ శక్తిని కొలవడానికి ఒక యూనిట్ ఉంది. దాన్నే కళలు అంటారు. దీన్ని ఒక స్పిరిచువల్ పవర్ స్కోర్లాగా అనుకోవచ్చు. అసలు కథంతా ఈ స్కోర్ తగ్గడం చుట్టూనే తిరుగుతుంది.
సో ఈ ఫస్ట్ స్టేజ్లోనే ఆ రూపంలేని ఆత్మలు తమకొక రూపం కావాలి అని ఊహించుకోవడం స్టార్ట్ చేశాయో లేదో, అంతే, ఆ విశ్వం యొక్క మొత్తం పవర్ లెవెల్ పడిపోవడం మొదలైంది. నైంటీ నుంచి ఎయిటీ కళలకు పడిపోయింది. సరే, ఇప్పుడు కథలో నెక్స్ట్ స్టేజ్కి వెళ్దాం. ఇక్కడ సృష్టి ఒక్కసారిగా ఊపందుకుంటుంది. ఆత్మలు తమకంటూ సూక్ష్మమైన శరీరాల్ని, అంటే కంటికి కనిపించని బాడీస్ని పొందడం మొదలుపెడతాయి. ఇక్కడ చూడండి, సృష్టి ఎలా పెరిగిపోయిందో. ఆత్మల సంఖ్య రెండు కోట్ల నుండి ఏకంగా అరవై ఆరు కోట్లకు చేరింది. పరంవాయువు, పరం అగ్నిలాంటి కొత్త సూక్ష్మమైన మూలకాలు పుట్టాయి. ఆత్మలకు కూడా క్లియర్గా రూపాలు వచ్చి పరం పురుషులుగా మారారు. లెక్కలేనన్ని మహామహా విశ్వాలు పుట్టాయి. ఇదంతా ఒక పెద్ద పార్టీలా ఉంది, కాని శక్తి మాత్రం ఫాస్టుగా ఖర్చయిపోతోంది. ఈ చార్ట్ చూస్తే మనకు ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. సృష్టి ఎంత ఎక్కువగా జరిగితే శక్తి అంత వేగంగా ఎలా పడిపోయిందో చూడండి. ఎనభై నుంచి అరవైకి, అక్కడ నుంచి నలభైకి, ఫైనల్గా ఇరవైకి. ఇది చాలా ముఖ్యమైన కనెక్షన్ అన్నమాట.
ఈ సృష్టి అనే ఉన్మాదం మొత్తం బహుళ విశ్వాన్ని ఒక చాలా క్రిటికల్ పాయింట్కి తీసుకువచ్చింది. ఒక టర్నింగ్ పాయింట్ అన్నమాట.
ఫైనల్గా ఏమైందంటే, లెక్కలేనన్ని ఆత్మలు ఆగకుండా సృష్టిస్తూనే ఉండటంతో ఆ బహుళ విశ్వం యొక్క శక్తి నిల్వ మొత్తం ఖాళీ అయిపోయింది. కంప్లీట్గా జీరో కళలకు పడిపోయింది.
ఈ టైంలైన్ చూస్తే మనకు మొత్తం జర్నీ అర్థమవుతుంది. శక్తి ఎలా పడిపోతూ వచ్చిందో చూడండి. నైంటీ, ఎయిటీ కలలప్పుడు మూలవతనం, సిక్స్టీ కలలప్పుడు సూక్ష్మవతనం, జీరో కలల దగ్గర ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ వచ్చింది. అక్కడ్నుంచి మైనస్లోకి వెళ్ళి మైనస్ వన్ హండ్రెడ్ కలల దగ్గర మన ఈ స్థూల ప్రపంచం ఏర్పడింది. అంటే శక్తిలో ప్రతి డ్రాప్ రియాలిటీ స్వరూపాన్నే మార్చేసింది.
మరి ఈ పవర్ మీటర్ జీరోని దాటి నెగటివ్లోకి వెళ్తే ఏమవుతుంది? అప్పుడే అసలు మ్యాజిక్ లేదా విషాదం జరిగింది. వాస్తవికత మొత్తం మారిపోయింది. ఇది చాలా చాలా కీలకమైన పాయింట్. ఎప్పుడైతే శక్తి జీరో కన్నా కిందకు పడిపోయిందో, అప్పటిదాకా ఉన్న సూక్ష్మమైన, తేలికైన పరం తత్వాలు బరువైన, శక్తి తక్కువ ఉన్న తత్వాలుగా మారడం మొదలుపెట్టాయి. అంటే ఒక కొత్త రకమైన పదార్థం పుట్టింది.
ఈ టేబుల్ చూస్తే ఆ తేడా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఒకవైపు పరంతత్వాలు, అవి సూక్ష్మంగా, శక్తివంతంగా ఉంటాయి. వాటి పవర్ లెవెల్ పాజిటివ్. మరోవైపు తత్వాలు, ఇవి బరువైనవి, దట్టమైనవి. వీటి పవర్ లెవెల్ నెగటివ్. సో మనం శక్తివంతమైన సూక్ష్మ విశ్వం నుండి మనకు తెలిసిన ఈ భౌతిక ప్రపంచంలోకి ఎలా వచ్చామో ఇక్కడ కనిపిస్తుంది.
మైనస్ ముప్పై కళల దగ్గర మొట్టమొదటిసారిగా నిజమైన భౌతిక మూలకాలు, అంటే నీరు, భూమి ఏర్పడ్డాయి. అవే మన ఈ స్థూల ప్రపంచానికి పునాది వేశాయి. ఇది మన పతనంలో ఒక మేజర్ స్టెప్.
ఇదంతా మనల్ని ఎక్కడికి తీసుకొస్తుందంటే మన ప్రపంచానికి, మన వాస్తవికతకు. ఈ బహుళ విశ్వంలోనే ఇది ఒక చాలా ప్రత్యేకమైన ప్రదేశం.
ప్రస్తుతం మన బహుళ విశ్వం మైనస్ వంద కళల దగ్గర ఉంది. అంటే పవర్ లెవెల్ చాలా చాలా తక్కువ. భూమిలాంటి గ్రహాలు, మన చుట్టూ ఉన్న ప్రతీదీ పూర్తిగా ఈ దట్టమైన, బరువైన స్థూల మూలకాలతోనే తయారైంది.
చూసారా, ఇక్కడే మనం మొదట అడిగిన ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఎందుకు మన ప్రపంచంలో మాత్రమే జనన మరణాలున్నాయంటే, మిగతా బహుళ విశ్వాలన్నీ ఆ సూక్ష్మమైన, శక్తివంతమైన పరంతత్వాలతో ఉన్నాయి. అక్కడ ఆత్మలు ఎప్పటికీ దివ్యంగా, అమరత్వంతో ఉంటాయి. కాని మన బహుళ విశ్వంలో మాత్రమే శక్తి సున్నా కంటే కిందకు పడిపోయి ఈ స్థూల పదార్థం ఏర్పడింది. అందుకే ఇక్కడ ఆత్మలు ఈ ఫిజికల్ బాడీస్లో బంధించబడి పుట్టుక, చావు అనే సైకిల్లో చిక్కుకుపోయాయి. అందుకే దీన్ని మృత్యులోకము అని కూడా అంటారు.
అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. అవును, ఈ భూమి మీద ఆత్మ పుట్టుక, చావు అనే కష్టాన్ని అనుభవిస్తోంది. కాని సరిగ్గా ఇక్కడే ఆ ఆత్మకు ముక్తిని, అంటే ఆ చక్రం నుంచి విముక్తిని పొందే అవకాశం కూడా ఉంది. ఈ సవాలుతో కూడిన ప్రపంచంలోనే ఆ గొప్ప అవకాశం కూడా దాగి ఉంది.
మరి ఇంత పెద్ద సృష్టి, ప్రళయం అనే ఈ కాస్మిక్ సైకిల్లో అసలు ఆత్మ యొక్క అంతిమ గమ్యమేంటి? ఈ అద్భుతమైన విశ్వకథలో మన పాత్ర ఏంటి అనే ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.